Welcome to BNR Properties. Present మనకు 40 లక్షలకే కొత్తగా కట్టిన ఈ G+1 ఇల్లు అమ్ముతున్నారండి. సో ఇల్లుకు లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఒక్కసారి మీకు ఇంటి గురించి మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో లాస్ట్లో మేము మొబైల్ నెంబర్ కూడా ఇస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ మొబైల్ నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన indipendenthouse అండి ఇది. సో చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. కేవలం 40 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. మనకి ఇక్కడ వచ్చేసి మనకు సంప్ ఇచ్చారు, అలాగే బోర్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. సో ఇక్కడ మనకు పైకి వెళ్ళడానికి ఇక్కడ రైట్ సైడ్లో స్టెప్స్ ఇచ్చారు. సో ఇది ఎంట్రన్స్ అండి. మనకు ఎంట్రీ కాగానే మనకు ఇక్కడ వచ్చేసి ఒక చిన్న హాల్ అండి. చిన్న హాలు, అలాగే కిచెన్ ఉంటుంది, ఒక బెడ్రూమ్ ఉంటుంది. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి కూడా మనకు వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ ఈస్ట్ సైడ్ డోర్ అది. సో మనం చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా నీట్గా ఉన్న indipendenthouse అండి ఇది. మనకి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. ఒక చిన్న ఫ్యామిలీ కోసం ఇల్లు చాలా బాగుంటుందండి ఇది. కేవలం 45 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన indipendenthouse అండి ఇది. 40 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనం బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. దీంట్లో మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో north facing entrance main door అండి ఇది. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉన్న మెయిన్ డోర్ అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్లో ఇంకొక డోర్ ఇచ్చారు. అలాగే మనకు east facing main door side మనకు ఒక వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఈస్ట్ నార్త్ రెండు డోర్స్ ఇచ్చారండి ఫస్ట్ ఫ్లోర్లో, అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో కూడా. సో మనకు ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఇచ్చారండి కిచెన్. చూసుకోవచ్చు, చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుందండి ఇల్లు.
ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ చాలా నీట్గా ఓనర్ దగ్గర ఉండి కట్టించిన indipendenthouse అండి ఇది. సో ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ అండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. సో మనం బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, అలాగే మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనం వాష్రూమ్ కూడా చూసుకోవచ్చు. టైల్స్ కానీ, అలాగే మనకు ఈ ట్యాప్స్ కానీ చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేసిన indipendenthouse అండి ఇది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. ఇల్లు వచ్చేసి 45 స్క్వేర్ యార్డ్లో 45 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిన indipendenthouse అండి ఇది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, G+1 house. So మనకు ప్రైస్ వచ్చేసి కేవలం 40 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా చిన్న ఫ్యామిలీకి చిన్న ఇల్లు కావాలనుకుంటే తక్కువ బడ్జెట్లో ఇల్లు చాలా బాగుంటుంది. 40 లక్షలు చెప్తున్నారు. మనకు దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇంటికి దగ్గరలో బస్ స్టాప్ ఉన్నది. అలాగే మనకు రిలయన్స్ స్మార్ట్ షాపింగ్ మాల్ ఉన్నది. అలాగే మనకు స్కూల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 8 నిమిషాల్లో రీచ్ కావచ్చండి ఈ ఇంటి దగ్గర నుండి. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇల్లు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. రేటు కూడా ఇంకా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. 9059439538 ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో ఉన్న ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ప్లాట్స్ ఉన్నాయి. చాలా తక్కువ బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, జెన్యూన్ ప్రాపర్టీస్ ఇప్పిస్తాము. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో కండి. మా ఛానల్ని ఫాలో అయితే మేము చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది, మేము పెట్టే ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా యూజ్ అవుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.